Hello.
Hey Mahesh, are you waiting for my call?
Call కోసమే కాదు, నేను కలవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా.
నేను నిన్ను కలవనుగా.
Why?
Why అంటే ఏం చెప్పను మహేష్, ఎంత నోటిగా ఉండేవాడివి, ఎన్ని కోతి పనులు చేసేవాడివి, అసలు టీ షర్ట్ జీన్స్లో ఎలా ఉండేవాడివి మహేష్. ఇప్పుడు చూడు, ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరమా? ఈ ఫార్మల్స్లో నువ్వు ఫార్మర్లా ఉన్నావు తెలుసా?
అంటే జీన్స్ టీ షర్ట్ వేసుకుంటే కలుస్తావా?
టీ షర్ట్ జీన్స్తో పాటు నీ తింగరి చేష్టలతో వస్తానంటే రేపే కలుస్తా.
అయితే పక్కా వస్తా.
Mister Rakesh
Sir,
where is Mister Maheswararao?
వాళ్ళ ఆవిడకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్.
ఏ హాస్పిటల్?
Nice T shirt.
Sir.
ఈ టైంలో ఎవరు వచ్చుంటారు? మీరు మీరేనా?
तेरे मेरे बीच में कैसा है ये बंधन अंजा
ఏమండి ఆఫీస్ లేదా? షాపింగ్ కూడా చేసినట్టున్నారు. ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది. ఏమైంది చూద్దాం.
ఫేషియల్.
అక్క, అక్క ప్లేట్స్, ఆకలేస్తోంది.
ఆ టూ మినిట్స్.
కలర్ఫుల్ చిలక నీది కలర్ఫుల్ నడక, కలర్ సోడ కొడుతూ నీతో కలర్ ఫోటో దిగుతా. కలర్ఫుల్ చిలక నీది కలర్ఫుల్ నడక.
బావా, బావా ఏంటిది?
ఏంటి బాలేదా? Blue jeans maroon T shirt మంచి కాంబినేషన్ చెప్పారే.
టీషర్ట్ బాగుంది, కానీ మీరు తినే పద్ధతే బాలేదు.
అంటే అది ఆఫీస్కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్.
అరే అదేంటండి, ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్లో పెట్టేదాన్ని కదా.
I know, sorry.
బావా, ఏంటి నీలో ఈ చేంజ్? టీషర్ట్ వేస్తున్నావు, జీన్స్ వేస్తున్నావు, ఎందుకిలా సడన్గా?
ఏమండి, టీనా కాఫీనా?
టీ. మీ అక్కని పెళ్లి చేసుకొని టూ ఇయర్స్ అవుతుంది. అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇనుప సామాన్లా తీసి పారేస్తుంది. నేను మీ అక్కకు బోరు కొడుతున్నానేమోనని చాలా డీప్గా థింక్ చేశాను. ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను. అందుకే ఇలా.
ప్రామిస్?
పిచ్చి మరదల, నీ మీదనే కాదు, మీ అక్క మీద, ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద, ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను. ఇది నిజం. ఉంటాను.
బావా, ఏదో మర్చిపోయినట్టున్నారు.
లేదు లేదు లేదు, ఏది మర్చిపోయినా మీ అక్కను మాత్రం మర్చిపో. మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉంటుంది. వస్తాను.
Hey, what surprise! Loud speaker పెడతాను, I love you చెప్పేసే.
అంత లేదు. ఏంటి, మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా?
ఏ రిజల్ట్ కనిపించిందా?
కనిపించింది. మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు.
<laughs> బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడవాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తాడు. ఇంతకీ మీ బావ ఇంట్లో ఉన్నాడా?
లేడు, ఆఫీస్కి వెళ్ళాడు.
ఆఫీస్కి కాదు, పార్క్, ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం.
ఇంపాసిబుల్.
అలా అయితే ఇప్పుడు ఇందిరా పార్క్ వచ్చే మీ బావ చాష్లో త్రీ డీలో చూపిస్తా.
మా అక్క లేకుండా పార్కులకు కాదు కదా, పక్కింటికి కూడా వెళ్ళడు. బట్ నువ్వు తప్పు అని ప్రూవ్ చేయటానికి నేను వస్తాను.
హ్యాపీ జర్నీ జూజూబే.
Lover sir?
అవును సార్.
కంగ్రాట్స్. నీకు లవర్ లేదా? వేస్ట్గా. హలో.
హాయ్ మహేష్.
హే, ఎక్కడున్నావు అసలు? అసలు నువ్వు ఇలా ఉంటావు అని ఎక్సైట్మెంట్ టెన్షన్తో చచ్చిపోతున్నా తెలుసా? నువ్వు నా కళ్ళ ముందు రావడానికి ఇంకెన్ని క్షణాలు పడుతుంది?
సారీ మహేష్, ఇవాళ రాలేకపోతున్నాను.
What, you're joking right? Be serious yeah. నువ్వు వచ్చావు ఎందుకంటే నీ లుక్స్ నా వీపుని గుచ్చుకుంటున్నాయి. ఇగో I can feel it yeah. ఇదిగో ఇదిగో, అరే ఎక్కడ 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 ఎక్కడ?
ఓ మహేష్, నేను ఇంట్లోనే ఉన్నాను.
వాట్? అంటే నువ్వు రాలేదా?
అంటే
You disappointed me, you completely disappointed me. నేను కలవడానికి నిన్న నుంచి నేను ఎంత ప్రిపేర్ అయ్యాను తెలుసా? నా లైఫ్లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా షేవ్ చేసుకున్నాను. You can't do this shit. ఛా!
ఏంటి మహేష్ అలా అంటావు? మీరు అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు. మేము అమ్మాయిలం, మమ్మీకి ఏదో చెప్పాలి, డాడీకి ఏదో చెప్పాలి, చివరికి కుక్క పిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి. అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు?
ఓహో, అంటే మీకేనా ప్రాబ్లమ్స్? మాకుండవు ఆ ప్రాబ్లమ్స్? ఛా! అసలు మా బాస్కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వచ్చో తెలుసా నీకు? ఇక్కడ వైఫ్ అయితే మరి టూ మచ్. అసలు నేను చేసే థింగర్ చేసేందుకు నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకు పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది. ఇదంతా నీకోసమే కదా, నిన్ను కలవడం కోసమే కదా. హలో హలో హలో, అయితే హలో.
మహేష్, నీకు పెళ్ళయిందా? Mahesh, Mahesh are you there? Mahesh, నిజం చెప్పు, నీకు పెళ్ళయిందా?
అంటే ఏదో ఒకసారి అయింది లాంగ్ బ్యాక్, కనీసం నాకు గుర్తు కూడా లేదు.
సారీ మహేష్, నువ్వు సింగిల్ అనుకుని మింగిల్ అవుదామనుకున్నా, కానీ నువ్వు ఎంగిల్ అయ్యావు. I'm sorry.
Please అలా మాట్లాడు. అదే అదొక పెళ్ళ, ఫిఫ్టీన్ మినిట్స్ చుట్టేసారు తెలుసా? కనీసం మంత్రాలు కూడా సరిగ్గా చదవలేదు, గులాబ్ జామున్ పెట్టలేదు. చచ్చి, అది అసలు పెళ్ళే కాదు, అదొక పిచ్చి పెళ్ళి.
Sorry Mahesh, I can't continue with a married person.
please నువ్వు ఫోన్ మాత్రం పెట్టేకు.
I'm sorry.
ఒకసారి ఒకసారి chance, let me explain please.
Bye forever.
Hello hello. అసలు పిల్లలు చేసుకున్నాను నీ మ్యాట్రిమోని.
మీ అక్క లేకుండా పక్కింటికి కూడా రాడా? పార్క్ ఎంత వచ్చేస్తాడా?
ఊగట్లేదేంటిది?
Okay bye.
హే ఆగాగు, దా కూర్చో.
What is this?
Atmosphere cooperate చేస్తుంది కదా. పెళ్ళైనడు పిల్లని చూసి టెంప్ట్ అయ్యాడు. మనం కూడా ఫస్ట్ టైం లవర్స్ పార్క్ వచ్చాం కదా. ఇంతకీ నా మ్యాటర్ ఏం చేసావు?
ఏం మ్యాటర్?
చూడు, ఏ వయసులో జరగాల్సిందో ఆ వయసులో జరగాలి. అదే పెళ్ళి లేట్ అయిందనుకో, మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కిందన్న నెంబర్కి కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మని నెంబర్ నోట్ చేసుకోవాలి. అందుకే నేను చెప్పొచ్చేది ఏంటంటే, డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేసుకోవాలి. ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా?
నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది. నువ్వు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి కదా.
వాట్? ఈ అభినవ్ గాడు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా? ఏం మాట్లాడుతున్నావు? Come on, tell me tell me tell me. Taj Mahal పీకొచ్చి నీ ఫ్లాట్ మీద పెట్టానా?
నువ్వు మోపెడ్ పెట్టుకునే దగ్గర హెలిప్యాడ్ కట్టించానా?
అమ్మాయిలు చెప్పరు, అబ్బాయిలే తెలుసుకోవాలి. రేపు మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే నీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను. Okay, meet my expectations by tomorrow morning. అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు.
అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలంటే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలి. ఆ? ఆ, ఏ సొంద్రా బాబు. ఆ, ఆ, ఏమండి ఇక్కడ చంద్ర అని ఉన్నాడా?
నేనేరా చంద్ర, పనేంటి?
రే ఆ మీసం ఏది, గడ్డం ఏది, ఆ స్టైల్ ఏది, ఫేస్ ఏంట్రా ఎలా మారిపోయింది?
నాకు పెళ్ళైంది. పెళ్ళైతే ఫేట్ మారుద్ది, ఫేస్ మారుద్ది, అన్నీ మారిపోతాయి.
అవును కానీ నువ్వు బంజారాహిల్స్లో ఉండేవాడు కదరా.
బ్యాచిలర్ ఉన్నప్పుడు బంజారా హిల్స్, భర్తకు మారాకి బస్తికి మారా.
సరేలే, అంత చిరాకెందుకురా?
పెళ్ళైనోడికి చిరాకే ఉంటది, చిరునవ్వు ఉండదు. ఏదో బలవంతంగా నవ్వుకోవడం తప్ప.
ఏవండి పోసాడా?
పోయలేదే ఇంకా. అరే నువ్వు వచ్చిన పనేంటో చెప్పరా, నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయిరా.
అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ్ ఎక్స్పర్ట్ అని నాకు కూడా.
అయిందా? నీకొక్కడికే సన్మానం జరగలేదనుకున్నా, జరిగిందా?
అరే కానీ అర్జెంట్ రా, అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ ఎలా రీచ్ అవ్వాలో చెప్పరా.
నువ్వు ఎవడరా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి? నువ్వు ఎవడని అడుగుతున్నా? దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ అయ్యారో తెలుసా? ఈ ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్ అందుకోలేకే. నువ్వెవడివిరా? ఈడు అందుకుంటాడంట. రే కాలేజీలో మీరందరూ బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా, నేనే అందుకోలేకపోయా. నువ్వేం అందుకుంటావురా గరిట, నువ్వేం అందుకుంటావు?
ఏవండి పోసాడా?
పోయలేదా ఇంకా?
నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది కానీ నన్ను ఏం చేయమంటావురా?
రే ఆ దండం చూడరా, ఆ దండం మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక్క చొక్కైనా ఉందారా అక్కడ? చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా. అందుకే పది పట్టు చీరలు పది తులాలు బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి.
ఆహా, ఓహో,
అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అయినట్టు కాదురా. అదొక ప్రాసెస్, అదొక ప్రయాణం, అదొక ప్రమాదకరమైన ప్రయాణం రా.
రే పోసాడ్రా.
నాకు తడిచింది కదా, పెళ్ళైతే నీకు కూడా ఇలాగే తడుస్తుందిరా. ఆ
నువ్వు అర్జెంటుగా చేయాల్సింది ఏంటంటే ఈ బనీని పిండేసుకో, ఆ దండం మీద ఎండేసుకో.
ఏవండి పోసాడా?
పోసాడే. ఈ లోపలికి వెళ్తే అది ఏడిపిస్తుంది, బయటకు వస్తే ఈడు ఏడిపిస్తాడు. ఏడవడానికే సరిపోయింది నా జీవితం.
భయ్యా సీన్ గడు ఉన్నాడా?
లేరండి, వాళ్ళ నాన్నగారు ఉన్నారు.
సీన్ గడి కంటే వాళ్ళ నాన్నే better. Twenty four hours T V చూస్తూ అప్డేట్లో ఉంటాడు. ఓకే.
అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడీ ఇలా ఉంది, వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా? మ్మ్హ. మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి. వేరే ప్రేమ జంటని మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి. రెండింటినీ కంపేర్ చేయండి. ఎక్కడ ప్రేముందో గ్రహించండి. అరే అరే అరే, ఆగు బాబు ఆగు, ఇంకో రెండు లైన్లు ఉన్నాయి. ఆ, ఆ, వచ్చేసాను వచ్చేసాను.
ఓడి.
ఆ, ఆ. ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంత ఈజీగా ఉండవు. మీరు కష్టపడి లైన్ వేసే టైం విలువ మాకు తెలుసు. ఇంతవరకు మీరు ప్రేమించి మోసపోయింది చాలు. ప్రేమ ఊరికే దొరకదు.
మా కోరికలు మీరు జోకులేసుకునే అంత పెద్దవేం కావురా, చాలా చిన్నవి. ఏదో మాతో కొంచెం టైం స్పెండ్ చేయాలని, మేం చెప్పింది వినాలని, మాపై కొంచెం అటెన్షన్ చూయించాలని హ్మ్, ఏదో అలా పిచ్చి పిచ్చిగా అనుకుంటూ ఉంటాం. నా బాయ్ ఫ్రెండ్నే చూడు, ఫేస్బుక్ లైవ్ చాట్లో తప్పితే లైవ్లో కనబడ్డు. అందుకే నీ గర్ల్ ఫ్రెండ్ కళ్ళు తెరవగానే కళ్ళ ముందు కనబడు. కాలేజీ ఇల్లు అని తేడా లేకుండా ఫుల్గా సర్ప్రైజ్ చేయి. తను తలుచుకుంటే చాలు, నువ్వు అలా కళ్ళ ముందు ప్రత్యక్షమైపో. ప్రేమించిన వాడు పక్కన ఉండాలని తప్పితే మాకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏం ఉండవురా. మేం కళ్ళు తెరిస్తే కళ్ళ ముందే ఉండాలనుకుంటాం అబ్బాయిలు. సో రేపే వెళ్ళి అమ్మాయిని కలు.